హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. శరన్నవరాత్రులు నాలుగవ రోజు భాగంగా దుర్గా భవాని అమ్మవారి నగునూర్ అమ్మవారి అలంకరణ వచ్చేసి గరుడ వాహనం అండి. చాలా బాగున్నారు అమ్మవారు గరుడ వాహనంపై. చూస్తున్నారు కదా ఎంత బాగా చేస్తున్నారు అసలు. మా దుర్గా అమ్మవారు రామ్నగర్ అన్నమాట. రామ్నగర్లో లలితాదేవి అలంకరణ చేసుకున్నారు అమ్మవారికి. చాలా బాగుందండి లలితాదేవి అమ్మవారి అలంకరణ అయితే. ఇదిగోండి మా అత్తమ్మ అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు దుర్గమ్మ దగ్గర. రామ్నగర్లో కూడా చాలా గ్రాండ్గా అవుతుందండి.
సో ఇదండి అమ్మవారి దివ్య దర్శనం. ఎలా అనిపించిందండి? నగునూరు అమ్మవారి వీడియోస్ చూస్తుంటే మటుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే వెళ్ళకుండా కానీ అమ్మవారి దర్శనం అవుతుందని చెప్తుంటాను కదా ప్రతి ప్రతిసారి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే అమ్మవారు మనం వెళ్ళకున్నా మన దగ్గరకు వచ్చి తన దర్శనం ఇస్తుందనే భావిస్తున్నాను నేను. సో నేను నేను చూసింది కాక మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ వీలు పడదండి వెళ్ళాలని. వెళ్ళని వెళ్ళని వాళ్ళ కోసం మట్టుకు అమ్మవారిని చూసి కూడా తరించవచ్చు కదా అన్న ఉద్దేశంతోనే ఇలా వీడియో షేర్ చేస్తున్నాను. అంటే కొంతమందికి టైం ఉంటుంది, కొంతమందికి టైం ఉండదు. అందరికీ టైం ఉండాలని లేదు కదా. నాకు కూడా పెద్దగా టైం దొరకదండి, ఎందుకంటే షాప్ ఉంటుంది కదా. సో ఒకరోజు మట్టుకు వీలు చూసుకుని ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటాను నేను కూడా. మీరు కూడా వీలైతే వెళ్ళి చేసుకోండి. నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో నైట్ కోలాటం కూడా ఆడుతున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళి కూడా ఆడుకోవచ్చు. కోలాటము, దాండియా అన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి వీడియోస్ చూస్తుంటే. అమ్మవారు మనకు నిజరూప దర్శనం ఇస్తున్నట్టే భావిస్తున్నాను. అందులో గాను అమ్ అందులోకి గాను అమ్మవారి అలంకరణ మాత్రం చాలా బాగుందండి. గరుడ వాహనం నిజంగా అసలు ఎంత బాగా చేస్తున్నారంటే అలంకరణలు అసలు ఎవరు చేస్తున్నారో ప్రతిసారి మీరు నాకు అదే డౌట్ వస్తుంది. చాలా బాగుంటుంది బాగుంటుందండి అలంకరణ కూడా. సో ఇలాంటి అలంకరణలు అమ్మవారిని చూడడం కూడా మనం పెట్టి పుట్టాలి అండి. మనకు అదృష్టం ఉంటే తప్ప ఏది చూడలేము, ఏది అనలేము, ఏది వినలేము. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? ఇంకొకటి మీకు కంటిన్యూ వీడియోలో ఏంటంటే అత్తమ్మ భజన భజన పెట్టారు, చూడండి భజన వీడియో.
అమ్మవారికి చూపెట్టున్నామా, చూపెట్టి కళ్ళ కత్తుకోండి.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు
కల్పవల్లి కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి
సౌభాగ్య
లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని
ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై
సాధు సజ్జనుల
పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా
సౌభాగ్య
లక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి
నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి
సౌభాగ్య
లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పుష్కలముగ
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నీమాలలు ధరింతుము దుర్గా భవాని,
నీమాలలు ధరింతుము దుర్గా భవాని.
కార్తీక పున్నమున అమ్మ భవాని,
కార్తీక పున్నమున అమ్మ భవాని.
నీమాలలు ధరింతుము అమ్మ భవాని,
నీమాలలు ధరింతుము అమ్మ భవాని.
కార్తీక పున్నమున అమ్మ భవాని,
కార్తీక పున్నమున అమ్మ భవాని.
నీమాలలు ధరింతుము అమ్మ భవాని,
నీమాలలు ధరింతుము అమ్మ భవాని.
నీమాలలు ధరింతుము అమ్మ భవాని,
నీమాలలు ధరింతుము అమ్మ భవాని.
దుర్గ మాతాకి
జై.
నడుమున ఉన్నాయి నగన్న నలుబది వజ్రాలు నగన్న,
నడుమున ఉన్నాయి నగన్న నలుబది వజ్రాలు నగన్న.
శిరసున ఉన్నాయి నగన్న శ్రీహరి పాదాలు నగన్న,
శిరసున నగన్న శ్రీహరి పాదాలు నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న. దిగు దిగు నాగన్న.
మాతాకి. సీతారామయ్య. రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్య.
రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్య.
హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా.
హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నగునూరు అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుందండి. నిజంగా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. మా లలితాదేవి అంటే ఈ రోజు అమ్మవారి లలితాదేవి అలంకరణ కాబట్టి చాలా బాగున్నారండి ఆ అలంకరణలో. అలాగే రామ్నగర్లో భజన పెట్టుకున్నారు. భజన కార్యక్రమం చాలా బాగా జరిగింది. భజన కూడా నిజంగా అమ్మ అమ్మవారి సన్నిధానంలో అలా పాటలు కాకుండా భజనలతో స్పెండ్ చేస్తే మనసు నిర్మలంగా హాయిగా ఉంటుంది. వినడానికి కూడా చాలా బాగుంటుందండి. అంటే కొత్త నీరు వస్తే పాత నీరు పోవాల్సిందే అన్నట్టు కదా అన్నట్టు ఇవాళ రేపు ఏంటంటే డీజేలతో స్పెండ్ చేస్తున్నారు. అలా కాకుండా ఇలా భజనలతో కూడా చేస్తే చాలా బాగుంటుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ.